మనము జన్మ తీసుకునే దానికి ముందర ఏమనుకుంటామంటే, ఆత్మపరంగా ఉన్నప్పుడు కనీసం ఈ జన్మలోనైనా మన రుణానుబంధాలు, లేకుంటే మనకి గత జన్మలో ఏమన్నా తీవ్రమైన కోరికలు ఉంటే వాటిని తీర్చేసుకొని నేను ధ్యానం చేసి, అంటే నా ఆంతరంగిక ప్రయాణం చేసి నన్ను నేను తెలుసుకొని నేను జీవన్ముక్తి పొందుతాను అని మనం జన్మ తీసుకుంటాము. కానీ జన్మ తీసుకున్న తర్వాత, ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత మనం పెరిగే కొంది మనం అసలు విషయాన్ని మర్చిపోతాం. కానీ జీవితం చివరి క్షణంలో ఏమనుకుంటాం? నాకు మోక్షం కావాలి. ఇది న్యాయమేనా చెప్పండి మీరు? మన ప్రాపంచిక ప్రయాణానికి, ఆధ్యాత్మిక ప్రయాణానికి మనము ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటలు పెట్టుకుంటాం. కానీ ఒక్క గంట మాత్రమే, ఒక్క గంట మన లోపలి ప్రయాణానికి మనము పెట్టుకోవాలా వద్దా చెప్పండి? పెట్టుకోవాలి కదా.